Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి దిగుమతి, అలాగే నిన్న మదనపల్లి, ములకలచెరువు, అంగళ్ళు ఏమయ్యాయో, ఎట్లా ఉన్నాయో ధరలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. పెరిగింటే స్వల్పంగా పెరిగింది అంతేగాని ఏమాత్రం తగ్గలేదు దిగుమతి. ఇంకా నిన్న శనివారం కాబట్టి తక్కువగానే వచ్చింది. ఇంకా ఎందుకంటే ఇదైతే దిగుమతి మొన్న మొన్న వచ్చినట్టు వచ్చింది. ఇక నిన్న ములకలచెరువు చూసుకుంటే 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 300 నుంచి 400 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళలో లాస్ట్లో 550 రూపాయలతో ఒక ఐటము, 500లతో ఒక మూడు నాలుగు ఐటాలు పడ్డాయి. మార్కెట్ మొత్తం 450 నుంచి 500 వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడింది. 300 నుంచి 450 లోపలైతే అంగళ్ళు మార్కెట్ నిన్న జరిగింది. ఇంకా మదనపల్లి చూసుకుంటే లాస్ట్లో 500 సూపర్ టాప్, ఫస్ట్లో అంతా 430, 400 టాప్ రేట్లు పడితే లాస్ట్లో ఒక ఐటము 500 అయితే మదనపల్లిలో టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.